అన్న చాలా మంది డౌట్ ఏంటంటే మన దగ్గర మెన్స్ వేర్ కలెక్షన్ ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా అన్న, ఇంత తక్కువ ఎలా ఇస్తున్నారు అన్న మనం అంతా?
ఎందుకు ఇస్తున్నాం అంట, సింపుల్గా చెప్తున్నాను అంట, మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. మార్కెట్లో దొరికే 500, 600, 700 కలిగే కలెక్షన్స్ మా దగ్గర అన్న 300 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అన్న మా దగ్గర. ఇంకేం చెప్పాలన్నా అన్న, ఒక మాట చెప్తాం, కౌంటర్లో మీరు మా షర్ట్ ఇలా వెయ్యగానే మీ కస్టమర్ పట్టుకుపోతాడు, ఆ గ్యారంటీ నాదన్న. నిజం చెప్తున్నాం, కస్టమర్ అనేది ఇంకా వెనక్కి వెళ్ళడనమాట. మీరు దీన్ని ఫోల్డ్ చేసుకొని ఇంక ఉంచలేరు అనమాట. కస్టమర్ చూడగానే అది పట్టుకెళ్తాడు. ఇలాంటి షర్ట్స్ నేను ఈరోజు మీకు తెచ్చాను, చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి.
అరే అరే ఏమన్నా కలెక్షన్ అన్న అయితే
డిజిటల్ ప్రింట్ అన్న, ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అన్న, ఫుల్
అన్న ఇంత ఇంత మంచి మంచి కలెక్షన్ ఏం వచ్చినాయి అన్న మనకు, నాకు అర్థం కావట్లేదు.
చాలా వచ్చాయన్న. నిజం చెప్తున్నాను కదన్న, అదే నేను చెప్తున్నా, రీసెర్చ్ టీమ్తో కూర్చొని మొత్తం అన్ని నేనే చేయించాను అన్న. రేటుకి వచ్చేస్తానా, రేటు పెద్ద ఇష్యూ ఏం కాదు. నిజం చెప్తున్నా, పెద్ద పెద్ద బ్రాండ్లు ఇవే, వాళ్ళు ఫోటో షూట్ చేసుకొని మోడల్ షూట్ పెట్టుకొని వాళ్ళు 1200 1300కి అమ్మేస్తూ ఉంటారు. మేమైతే ఇదే షర్టు హోల్సేల్ ప్రైస్ చెప్పనా అన్న, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చెప్పనా అన్న, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వచ్చేస్తే 400 ప్లస్ అన్న.
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చెప్పన్నా. 400కి ఇంతమంది షర్ట్ ఇస్తున్నా అన్న మీరు.
400కి ఇంత మంచి ట్రెండింగ్ షర్ట్, అది కూడా
అరే నాకే నమ్మబుద్ధి కావట్లేదు, మన కస్టమర్లు అసలుకే నమ్మరన్న.
చెప్తున్నాను కదన్న, కాటన్ ఫ్లీస్ షర్టు
చాలా మంది వీళ్ళు 50 రూపాయలు 100 రూపాయలు 150 ఎట్లా అమ్ముతారన్న నాకు అర్థం కావట్లేదు.
అన్న.
మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం 400 అంటాను కదా, వాళ్ళు ఇంత ఇలాంటి టీషర్ట్లు 400 500 ఎట్లా ఇస్తారన్న నాకు అర్థం కావట్లేదు.
నిజం చెప్తున్నా, అన్న, నువ్వు బాగా అడిగే 50 రూపాయలు 100 అన్న, 50 రూపాయలు 100 రూపాయలు టీ షర్ట్ అమ్మినోడు ఎప్పుడు 50 రూపాయలు టీ షర్ట్ ఎప్పుడు వాడు వేసుకోడు.
నిజమన్నా?
100 రూపాయలు అమ్మినోడు టీ షర్ట్ ప్యాంటు వాడు ఎప్పుడు 100 రూపాయలు జీన్స్ ఎప్పుడు వాడు వేసుకోడు.
నిజమే అన్న,
ఎందుకు వేసుకోడు? బట్ట ఖరాబ్ ఉంటుంది కాబట్టి వేసుకోడు.
నిజమన్నా.
అందుకని నేను చెప్తూ ఉంటాను, ఎప్పుడు మీరు తక్కువ రేట్లు చూడొద్దు, మంచి క్వాలిటీ, కొద్దిగా 50-100 ఎక్కువైనా పర్లేదు, క్వాలిటీ మెయింటైన్ చేశారంటే మీ కస్టమర్ మిమ్మల్ని వదిలేసి ఇంకెక్కడికి వెళ్ళడనమాట. ఎక్కడెక్కడో మీరు వెతకండి, ఢిల్లీ వెళ్ళండి, ముంబై వెళ్ళండి, కోల్కతా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళండి, మా రేట్లోని మా క్వాలిటీలోని మీకు ఎవ్వరు ఇవ్వలేరనమాట. ఇది నా సవాల్ అన్న, నిజమన్నా.
అన్న ఇప్పుడు నువ్వు ఢిల్లీ ముంబై అంటే గుర్తొచ్చింది అన్న, చాలా మంది ఢిల్లీ ముంబైకి పోయి కొనాలనుకుంటారు, ఎందుకన్నా మరి?
అన్న ఢిల్లీ ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా మా దగ్గర పట్టుకెళ్ళి రీసెల్లింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాతో కలిసి బిజినెస్ చేస్తారు, వాళ్ళు రీసెల్లర్స్ అనమాట. మా దగ్గర నుంచి పట్టుకెళ్తారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. అదే చెప్తున్నాను కదన్న, వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు అమ్ముతారన్న. నేను చెప్తాను కదా, వీడియో నుంచి నేను షైనింగ్ చూపించగలను, కలర్ చూపించగలను.
అరే ఈ డిజైన్ ఏంటిది అన్న షర్ట్ది?
డిజైన్ చూడన్న ఒకసారి, కింద ఎంబ్రాయిడరీ అన్న, కింద ఎంబ్రాయిడరీ చూడు, బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ, కింద కూడా ఎంబ్రాయిడరీ.
అరే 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 ఏమన్నా డిజైన్ అనేది అంతా అన్న. చాలా మంది ఇదే సేమ్ డిజిటల్ అమ్ముతారు అన్న. డిజిటల్ ప్రింట్లు ఎట్లాంటి అమ్ముతారు అన్న. మనం ఎంబ్రాయిడరీలో తెచ్చినామంటే ఇంకా తక్కువ రేటుకే ఉంటాయి అన్న.
అదే చెప్తున్నాను కదన్నా, డిజిటల్ ప్రింట్లో ఇదే షర్ట్లు 1200 1300కి ఇచ్చేస్తూ ఉంటారు. మేము ఎంబ్రాయిడరీలో మేము మీకు 400 500కి ఇస్తాం అన్న. ఇంకేం కావాలి చెప్పండి మీరే. మీకు ఒకవేళ ఈ షర్ట్ నచ్చింది అన్న, ట్రెండీ ఆర్టికల్ అన్న, ఈ షర్ట్ ఎవరైనా వదులుతాడా అన్న?
నిజమన్నా. అరే అదే ఏమన్నా షర్ట్ అన్న, సమ్మర్ దీని కింద వైట్ జీన్స్ వేస్తే కిరాకు ఉంటుంది అన్న.
కౌంటర్లో ఇలా వేసిన వెంటనే కస్టమర్, నేను చెప్తున్నా, కౌంటర్లోని ఇలా వేసిన వెంటనే కస్టమర్ ఏమంటాడు తెలుసా అన్న? అన్న ప్యాక్ చేయన్నా ఇలాగనేసి అంటాడా.
బా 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 ఏమన్నా చెప్పినావు అన్న?
నిజం చెప్తున్నాను, మీకు ఫోల్డ్ చేసి మళ్ళీ పెట్టని అవసరం లేదు, నా గ్యారంటీ అది. మీరు ఈ షర్ట్ కౌంటర్లో పెట్టిన వెంటనే మీ కస్టమర్ అనేది పట్టుకుపోతాడు, నేను గ్యారంటీగా చెప్తున్నాను అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, జిప్పర్లోనే ఎంత బాగుందంటే
అన్న జిప్పర్లో షర్ట్ ఏందన్న, నాకు అర్థం కావట్లేదు.
జిప్ కూడా. ఇంకొక మాట అన్న, జిప్ కూడా నేను లో క్వాలిటీ ప్రొవైడ్ చేయను అన్న. చూడన్న జిప్ హై క్వాలిటీలోనే ఒకసారి జిప్ చూపించాను. స్టెయిన్లెస్ స్టీల్లోనే ఎంత బాగుందంటే జిప్ సూపర్ ఆర్టికల్ చూడు. డబల్ పాకెట్లోని సూపర్ పాకెట్ కూడా చూడన్న, కాంట్రాస్ట్, ఒకటి వైట్ అయితే ఇంకోటి గ్రీన్.
అరే అరే డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందన్న.
చెప్తున్నాను కదన్న, ఇవన్నీ ఆర్టికల్స్ అజ్మీరా ఫ్యాషన్ మీ దాకా తీసుకొస్తూ ఉంటుంది. మీరు ముంబై ఢిల్లీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ మొత్తం స్కామ్ అయ్యి ఫ్రాడ్ అయ్యి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేమైతే ఏం చేయలేం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ చేయాలంటే స్ట్రైట్గా స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. జీన్స్లో కూడా చూడన్న ఎంత బాగున్నాయి అంటే సూపర్ అన్న. బ్యాగీలోని స్ట్రైట్ ఫిట్లోని ఒకసారి నాట్ చూడన్న ఎంత బాగుందంటే అన్న.
అరే అన్న ఏమన్నా కలెక్షన్ అనేది అయితే.
చెప్పాను కదన్న, మొత్తం ఇంపోర్టెడ్ కలెక్షన్ అన్న, అసెసరీస్ కూడా ఇంపోర్టెడ్. ఒకసారి దీన్ని వాష్ చూడు, దీని స్టైల్ చూడన్న ఒకసారి.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అన్నా, నువ్వు ఫ్యాబ్రిక్ అసలు ముట్టుకోవాల్సిన అవసరం లేదు, చూస్తే అర్థమవుతుంది అన్న నాకు క్వాలిటీ అయితే.
చెప్తున్నాను కదన్నా, సైజు ఇంకా సూపర్ ఆర్టికల్ అన్నమాట. ఇలాంటి ఆర్టికల్స్ వెనకాల కూడా పాకెట్ ఎంబ్రాయిడరీ అనమాట. ఎంత బాగుందంటే అన్న చూడన్న ప్యాటర్న్ చూడు అన్న.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అనేది అయితే అన్న. ఈ డెనిమ్ కలర్ లో సేమ్ ప్యాటర్న్ అన్న. అబ్బా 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 అబ్బా
దీని మీద బ్లాక్ టీ షర్ట్ వేసావంటే అన్న ఇంకా సూపర్ అనమాట. చూడు దీనిలో కూడా నోట్ ఇచ్చాడన్న, ఇంకా సూపర్ ఆర్టికల్ అనమాట.
అందరు అమ్మాయిలు అందరూ తిరిగి తిరిగి చూస్తారు అన్న కలెక్షన్ అయితే.
అన్న ఒక మాట చెప్తాను, ఉమ్రా ప్యాటర్న్ అనేసి ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉందన్న. చూడన్న, ఎక్కడ మార్కెట్లో ఎక్కడా లేదు, మా దగ్గరకు వచ్చేసి దీంట్లో మీకు ఒక 10 నుంచి 20 డిజైన్లు మీకు దొరుకుతాయన్న. ప్యాటర్న్ చూడన్న. ఇంకొక ఆర్టికల్ చూడన్న. ఇప్పుడు
అరే అన్న ఏమన్నా కలెక్షన్ అనేది అయితే ఏందన్న అసలు ప్రింట్ ఏందన్న నువ్వు?
చెప్తున్నాను కదన్నా, మొత్తం అన్ని ట్రెండీ కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఇవన్నీ అన్న డిజిటల్ ప్రింట్ చూడు, ఇవన్నీ పఫ్ ప్రింట్, ఇవన్నీ ఓడవు అనమాట. మీరు ఎంత వాష్ చేసినా, మషిన్ వాష్ చేసినా, ఏం చేసినా ఇవన్నీ ఓడవు అనమాట. ఎంత బాగుంది ఎంబ్రాయిడరీలోని లినెన్లోని ఎంత బాగుందంటే షర్ట్ ఒకసారి చూడన్న అన్నా.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అనేది అయితే ఏదో పక్కా సమ్మర్ కలెక్షన్ అనేది అయితే సమ్మర్ కి బీస్ట్ అయితే.
ఫుల్లీ సాఫ్ట్ అన్న. ఒకసారి ఆర్టికల్ ముట్టుకొని చూడన్న, నువ్వు ఆర్టికల్ ముట్టుకో.
లేని అన్న ఇదంతా
లినెన్ అన్న చూడన్న, ఒకసారి ఆర్టికల్ చూడు, మొత్తం ఎంబ్రాయిడరీ. ఇవి ప్రింట్ కాదండి, ఇవి ఎంబ్రాయిడరీ. చూడండి వెనకాల చూడొచ్చు, ఇవన్నీ ఎంబ్రాయిడరీ. ఎంబ్రాయిడరీలోని ఎంత బాగున్నాయి అంటే సూపర్ కలెక్షన్ ఎంబ్రాయిడరీలో మీకు.
అన్న చాలా మంది సేమ్ ఇల్లే కలెక్షన్ డిజిటల్ ప్రింట్ అని చెప్పి 700 800 అమ్ముతారు అన్న. సో మన దగ్గర ఎంబ్రాయిడరీ కాబట్టి ఎంత దొరుకుతుంది నువ్వు చెప్పేసి అన్న.
అవునన్నా, అదే నేను అన్నా నిజం చెప్తున్నాను, మార్కెట్లో దొరికే డిజిటల్ ప్రింట్ 700, 800, 900 కలిగే కలెక్షన్ మా దగ్గర ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో మీకు మేము 400, 500లో మేము మీకు ప్రొవైడ్ చేస్తాం.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మెన్స్ వేర్ కలెక్షన్ నేను తీసుకొచ్చానండి. చాలా మంది చాలా మెసేజ్లు పెడుతున్నారు, శ్రీకాంత్ అన్న నాకు మెన్స్ వేర్ కలెక్షన్ చూపించు, చాలా మంచి మంచి కలెక్షన్ చూపించని చాలా మెసేజ్లు వచ్చాయి. కాబట్టి ఈ రోజు నేను మెన్స్ వేర్ కలెక్షన్ నేను తీసుకొచ్చాను. మా కౌంటర్ మీరు చూడొచ్చండి, చాలా కలెక్షన్స్ వచ్చాయి మన దగ్గర. ప్యాంట్స్లో వచ్చాయి, జీన్స్లో వచ్చాయి, ఇంకా కాటన్ ప్యాంట్స్లోని, ఇంకా కొరియన్ ప్యాంట్స్లోని, షర్ట్స్లోని, టీ షర్ట్స్లోని చాలా కలెక్షన్స్ వచ్చాయి అనమాట. కొత్త కొత్తవి ఈ రోజే పొద్దున్నే వచ్చాయి కాబట్టి నేను వీడియో తీసుకొస్తున్నాను మీ దాకా. అయితే ఇంకెందుకైతే ఆలస్యం, మీది ఏదైతే నచ్చిందో అది మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు మొత్తం ఇంకా డీటెయిల్స్ ఇచ్చేస్తారు, ప్రైస్ కూడా చెప్తారనమాట.
మెన్స్ వేర్ వీడియోలో చాలా మంది చూసి మంచి ప్రేమిస్తున్నారు అన్న. సో ఈసారి నువ్వు ఏం చేయాలంటే మెన్స్ వేర్ లో ఇలాంటి కలెక్షన్ తీసుకురావాలి. సో అజ్మీర్లో కాదు మన ఇండియాలో ఎక్కడ ఉండొద్దు, అలాంటి కలెక్షన్ చూపించన్న.
అన్నా నిజం చెప్తున్నానన్నా, బాగా క్వశ్చన్ అడిగా నువ్వు. మెన్స్ వేర్లో ఇలాంటి కలెక్షన్ తీసుకొచ్చానన్నా. మా దగ్గరికి ఇప్పుడు ఈ కలెక్షన్ చూసారు కదా, 2 నెలల తర్వాత మొత్తం మార్కెట్లో మీకు దొరుకుతాయి అనమాట. 2 నెలల ముందే నేను మా రీసెర్చ్ టీంతో కూర్చొని ఇవన్నీ కలెక్షన్స్ నేను దగ్గరుండి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి మీ దాకా తీసుకొచ్చానండి. నిజం చెప్తున్నాను, కలెక్షన్స్ గురించి మాట్లాడితే అన్న కలెక్షన్ చూడన్న ఒకసారి, ప్యాటర్న్ చూడన్న, సమ్మర్ కలెక్షన్ అన్న.
అన్ని సమ్మర్ కలెక్షన్ కానీ ఇదంతా
లినెన్ కాటన్ లోనే ఎంత బాగుందంటే మొత్తం డిజిటల్ ప్రింట్ అన్న. ఒకసారి అసెసరీస్ చూపించానా, మొత్తం ఇంపోర్టెడ్ లో అన్న చూడన్న, డీటెయిలింగ్ చూపించి ఒకసారి. ఇక్కడికి వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ అనమాట, మీరు చూడొచ్చు. కుట్లేండి ఇవన్నీ ఓడవు అనమాట. ఎంత బ్రష్ చేసినా వాషింగ్ మిషన్ యూస్ చేసినా ఇవన్నీ వేసుకున్నారంటే సమ్మర్ లో మీకు స్వెట్ అనేది రాదనమాట. అలాంటి కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను అన్న.
అన్న ఇంతమంది స్టిచ్చింగ్ చేయించినావు కానీ నాకు అనిపిస్తుంది ఇలాంటి ఇందులో ఏం ఇష్యూ రాదనిపిస్తుంది అన్న నాకైతే.
ఏం ఇష్యూ రాదన్న, ఫ్యాబ్రిక్ అనేది చెప్తున్నాను కదన్న, మాది క్వాలిటీ అనేది మారిపోయారు అనేది Ajmera Fashion. ఇదొక ఐటమ్ చూపించాను, కలర్ గ్రేడింగ్ చూడన్న, దీని మీద డిజిటల్ ప్రింట్ అన్న, ఇవన్నీ చూడన్న ఎంత బాగుందంటే ఆర్టికల్. బట్ట వచ్చేసానా, ఆ బట్ట అయితే అన్న 14 ounce బట్ట అంటారన్న దీన్ని, మొత్తం కాటన్ ఫ్లీజ్ అనమాట. ఈ క్లాత్ లో మీకు మొత్తం మార్కెట్లో ఎక్కడా దొరకదండి. ఇంకొక ఆర్టికల్ చూడండి మీరు, ఎంత బాగుంది చూడన్న, డిజైన్ చూడన్న, కలర్ కాంబినేషన్ చూడన్న, ఎంత బాగుందంటే ఇంకా సూపర్ అనమాట.
అన్న మన దగ్గర షర్ట్లు స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఉంటాయన్న?
మన దగ్గరకు వచ్చే షర్ట్స్ వచ్చేసి 150 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అన్న. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ కలెక్షన్ అయితే మీకు నచ్చిందో ఆ కలెక్షన్ మీ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ పెట్టారంటే వాళ్ళు దీని రేట్ చెప్తారు, దీని సెట్లో చెప్తే సెట్లో ఎన్ని పీసులు వస్తాయి, కలర్ గ్రేడింగ్ మొత్తం ఇంకా అన్ని మీకు ఇంకా డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తారనమాట. అన్న షర్ట్ డీటెయిలింగ్ వచ్చేస్తే ఒకసారి చూపించాను. డిజిటల్ ప్రింట్లోని ఎంత లో డిజిటల్ ప్రింట్ అన్న, ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్ అంటారు కదా, ఆ ప్రింట్ అన్న.
ఇది ఏం ప్రింట్ అన్న ఇదంతా? అంటే ప్రింట్ అనేది పోదా అన్న అసలుకే?
ప్రింట్ అనేది పోదన్న. అన్న బటన్స్ కూడా చూడొచ్చు, డీటెయిలింగ్ చూపించాను, బటన్స్ లో ఏమో రాసుందన్న చూడొచ్చు, మ్యాన్ అని రాసుందన్న. ఇంకైతే ఇంకన్నీ ఇవన్నీ ఆర్టికల్స్ అన్న మీరు మార్కెట్లో ఎక్కడా దొరకవు. మార్కెట్లో దొరికే 500, 600, 700 కలిగే కలెక్షన్స్ మా దగ్గర అన్న 300 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అన్న మా దగ్గర. ఇంకేం చెప్పాలన్నా,
అన్న చాలా మంది డౌట్ ఏంటంటే మన దగ్గర మెన్స్ వేర్ కలెక్షన్ ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా అన్న, ఇంత తక్కువ ఎలా ఇస్తున్నారు అన్న మనం అంతా?
ఎందుకు ఇస్తున్నా అంట సింపుల్గా చెప్తున్నానంట, మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, షర్ట్స్కు ఉంది, జీన్స్కు ఉంది, ట్రౌజర్స్కు ఉన్నాయి, జీన్స్ ప్యాంట్స్కు ఉన్నాయి, ఇంకా కొరియన్ ప్యాంట్స్కు ఉన్నాయి. ఇంకేం కావాలన్నా అన్న మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్స్లోని మేము మీ దాకా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం అనమాట. మేము తయారీదారులు కాబట్టి ఈ షర్ట్ మేము మీకు ఇంత చవక రేట్లో మేము మీకు ఇవ్వగలం అన్న. ఒక మాట చెప్తాను, ఉమ్రా ప్యాటర్న్ అనేసి ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉందన్న చూడన్న, ఎక్కడ మార్కెట్లో ఎక్కడా లేదు. మా దగ్గరకు వచ్చేసి దీంట్లో మీకు ఒక 10 నుంచి 20 డిజైన్లు మీకు దొరుకుతాయన్న. ప్యాటర్న్ చూడన్న, హాఫ్ స్లీవ్లో ఇవేమో ఒక షేడ్, ఇదేమో ఒక షేడ్ అనమాట. ఉమరా ప్యాటర్న్ అంటారు. జోబీ చూడన్న పాకెట్లో ఎంత బాగుందంటే ఇలాంటి ఐటమ్ అన్న ఒకసారి క్లాత్ నువ్వు ఒకసారి ఫీల్ అయ్యి చూడన్న ఎంత బాగుంటుందో. బాగుందా
వావ్ సూపర్ అన్న, సమ్మర్ కి బెస్ట్ అన్న అసలు అయితే.
చెప్తున్నాను కదన్నా, మా దగ్గరకు వచ్చేసి పాలిస్టర్ పనే ఉండదండి. మా దగ్గర పాలిస్టర్ అనే బట్టలు మేము పెట్టనే లేము. మేము కొద్ది క్వాలిటీ మేము మెయింటైన్ చేసే మేము ఉంటాం కాబట్టి మాదనేది ఇవన్నీ కాటన్ ఫ్లీస్లోనే మా దగ్గర అనేది తయారవుతాయి అన్నమాట.
అన్న నువ్వు అన్ని సమ్మర్ కలెక్షన్ చూపిస్తావు అన్న, ఇప్పుడు ఇంకా చలికాలం నడుస్తుంది, ఎందుకన్నా ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ ఇంత చూపిస్తున్నావు నువ్వు?
అన్న ఎందుకు చూపిస్తున్నా అంటే 2 నెలల ముందు నుంచి మీరు అప్డేట్ అయ్యారంటే మీరు అప్పుడు మీ డిమాండ్లోని మీరు హైప్ కొద్దిగా ఎక్కువ పెంచుకొని మీరు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట. రేట్లలోని
అంటే అన్ని ఇప్పుడు సమ్మర్ దొరికే కలెక్షన్ ఇవన్నీ తక్కువ ధరకే దొరుకుతాయి అంటావు.
తక్కువ ధరకే అని అదే చెప్తున్నాను కదా, డిమాండ్ ఉన్న కలెక్షన్ డిమాండ్ టైంలో మీరు వెళ్ళారంటే అది ఎక్కువే పడుతుంది. ఇప్పటి నుంచి మీరు పెట్టుకొని మీరు స్టాక్ పెట్టుకొని ఈజీగా మీరు ఇన్స్టాగ్రామ్లోని అందులో రీల్స్ పోస్టులు ఇవన్నీ పేజ్ అని చేసుకొని ఈజీగా మీరు అమ్ముకున్నారంటే రీటైల్ కౌంటర్లో నడుస్తాయి అనమాట. ఇలాంటి కలెక్షన్ నేను తీసుకొచ్చాను. ఇంకొక ఐటమ్ అయినా ఒకసారి చూడన్న, ఒకసారి ఐటమ్ సూపర్ ఐటమ్ అన్న. ఇవా ఇలాంటి ఆర్టికల్స్ అన్న నిజం చెప్పానా, ఈ ఆర్టికల్స్ మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయా
వా అన్న సూపర్ ఉందన్న ఈ కలెక్షన్ అయితే. అన్న ఇంత కలర్ కలర్ ఉందిగా అన్న, ఇంత కలర్ కలర్ ఉందంటే కలర్ ఖచ్చితంగా పోతుంది చాలా మంది డౌట్ అన్న.
అన్న? కలర్ పోతే అన్న కలర్కి గ్యారంటీ మేము ఇస్తామన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. నేను ఎక్కడి నుంచి అయితే నేను ఏం చూపించగలనా, కలరే చూపించగలను.
అవునన్న.
మీరు ఇక్కడికి వస్తేనే మీకు ట్రస్ట్ అనేది పుడుతుంది. మీరు బట్టను ముట్టుకుంటేనే మీకు ట్రస్ట్ పుడుతుంది. ఇక్కడి నుంచి నేను షైన్ చూపించగలను, దీని కలర్ చూపించగలను. మీరు ఇక్కడికి వచ్చారంటే బట్టని ఫీల్ అవుతారు, బట్టను ముట్టుకుంటారు, ప్రైస్ కనుక్కుంటారు, దాని తర్వాత మీరు పట్టుకుపోతారు. అందుకని అంటూ ఉంటాను, ఒక్కసారి మీరు ఇక్కడికి మా Surat కి వచ్చారంటే అజ్మేరా ఫ్యాషన్కి మీకు ఇంకా వివరాలు మొత్తం మా కౌంటర్ అతను మీకు ఇంక మొత్తం ఇచ్చేస్తారనమాట. ఇంకొక ఐటమ్ మీరు చూడొచ్చు అన్న, సూపర్ ఆర్టికల్ అన్న. ఈ ఆర్టికల్ అయితే చూడన్న, ఆస్థెటిక్ అన్న సూపర్.
అన్న అంత ఆస్థెటిక్ కలెక్షన్ అనేది అయితే నాకు బాగా నచ్చింది అన్న ఇది అయితే.
పెద్ద పెద్ద హీరోలు వేసుకునే పేర్లు అయితే పెట్టుకోను, అలాంటి పెద్ద పెద్ద హీరోలు వేసుకునే షర్ట్లు అన్న ఇవన్నీ చూడన్న. కాపీ అన్న చూడు, ఇవన్నీ నేనే దగ్గర కూర్చొని మా రీసెర్చ్ టీమ్తో చేయించుకొని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీ దగ్గర నేను తీసుకొచ్చాను అనమాట. ఇంకొక ఆర్టికల్ చూడన్న. ఇప్పుడు
అరే అన్న ఏమన్నా కలెక్షన్ అన్న ఇది అయితే ఏందన్న అసలు ఈ ప్రింట్ ఏందన్న నువ్వు?
చెప్తున్నాను కదన్నా, మొత్తం అన్ని ట్రెండీ కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఇవన్నీ అన్న డిజిటల్ ప్రింట్ చూడు, ఇవన్నీ పఫ్ ప్రింట్, ఇవన్నీ ఓడవు అనమాట. మీరు ఎంత వాష్ చేసినా, మషిన్ వాష్ చేసినా, ఏం చేసినా ఇవన్నీ ఓడవు అనమాట. సింపుల్ షర్ట్ లోని మధ్యన మీకు టెక్స్చర్ ఇచ్చారనమాట. ఇలాంటి ఆర్టికల్స్ అన్న కొత్త కొత్త ప్యాటర్న్స్ అన్ని డిజైన్ చేయించి. ఇవి ఒక ఆర్టికల్ చూడన్న, చూడు ఎంత బాగుంది.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అన్న ఇది అయితే
ఎంబ్రాయిడరీలోని లినెన్లోని ఎంత బాగుందంటే షర్ట్ ఒకసారి చూడన్న అన్నా.
ఏదో పక్కా సమ్మర్ కలెక్షన్ ఇది అయితే, సమ్మర్ కి బీస్ట్ ఇది అయితే.
ఫుల్లీ సాఫ్ట్ అన్న. ఒకసారి ఆర్టికల్ ముట్టుకొని చూడన్న, నువ్వు ఆర్టికల్ ముట్టుకో.
లేని అన్న ఇదంతా
లినెన్ అన్న చూడన్న, ఒకసారి ఆర్టికల్ చూడు. మొత్తం ఎంబ్రాయిడరీ, ఇవి ప్రింట్ కాదండి, ఇవి ఎంబ్రాయిడరీ చూడండి. వెనకాల చూడొచ్చు, ఇవన్నీ ఎంబ్రాయిడరీ. ఎంబ్రాయిడరీలోని ఎంత బాగున్నాయి అంటే సూపర్ కలెక్షన్ ఎంబ్రాయిడరీలో మీకు.
అన్న చాలా మంది సేమ్ ఇల్లే కలెక్షన్ డిజిటల్ ప్రింట్ అని చెప్పి 700 800 అమ్ముతారు అన్న. సో మన దగ్గర ఎంబ్రాయిడరీ కాబట్టి ఎంత దొరుకుతుంది నువ్వు చెప్పేసి అన్న.
అవునన్న, అదే నేను అన్నా నిజం చెప్తున్నాను, మార్కెట్లో దొరికే డిజిటల్ ప్రింట్ 700, 800, 900 కలిగే కలెక్షన్ మా దగ్గర ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో మీకు మేము 400, 500లో మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. 400, 500 ఏవి కాకపోయినా అన్న నిజం చెప్తున్నాను, 800 వాళ్ళు ఈజీగా వాళ్ళు అమ్ముకోవచ్చు అనమాట.
అలాంటి ఆర్టికల్స్ నేను పెడుతూ ఉంటాను అన్న. ఒక మాట చెప్తాం, కౌంటర్లో మీరు మా షర్ట్ ఎలా వెయ్యగానే మీ కస్టమర్ పట్టుకుపోతాడు, ఆ గ్యారంటీ నాదన్న. నిజం చెప్తున్నాం, కస్టమర్ అనేది ఇంకా వెనక్కి వెళ్ళడనమాట. మీరు దీన్ని ఫోల్డ్ చేసుకొని ఇంక ఉంచలేరు అనమాట. కస్టమర్ చూడగానే అది పట్టుకెళ్తాడు. ఇలాంటి షర్ట్స్ నేను ఈ రోజు మీకు తెచ్చాను చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి.
అరే అరే ఏమన్నా కలెక్షన్ అన్న అయితే
డిజిటల్ ప్రింట్ అన్న ఆర్టికల్ అయితే ఇంక సూపర్ అన్న, ఫుల్
అన్న ఇంత ఇంత మంచి మంచి కలెక్షన్ ఏం వచ్చినా అన్న మనకు, నాకు అర్థం కావట్లేదు
చాలా వచ్చాయి అన్న. నిజం చెప్తున్నాను కదన్న, అదే నేను చెప్తున్నా, రీసెర్చ్ టీమ్తో కూర్చొని మొత్తం అన్ని నేనే చేయించాను అన్న. చెక్స్ లో ఇంకొక ఆర్టికల్ నేను చూడను ఒకసారి.
అన్న. ఇది కూడా నేనే అన్న.
కిందసారి చెక్స్ లోని నేను కాటన్ ఫ్లీజ్ లో తీసుకొచ్చాను, ఇప్పుడే లినెన్ లో తీసుకొచ్చాను. చూడన్న ఒకసారి చెక్స్ చూడన్న, ఎంత బాగున్నాయి అంటే చెక్స్ సూపర్ ఆర్టికల్. చెక్స్ లో మీకు ఇంకా వందల వేలల్లో మీకు ఇంకా డిజైన్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చూడండి ఇంకొక ఆర్టికల్, సేమ్ ఆర్టికల్ అన్న, కిందసారి నేను చూపించాను, అందులో కలర్ చూడండి.
అరే ఇది ఏమన్నా షర్ట్ అన్న అయితే? అరే అన్న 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 పెద్ద పెద్ద బ్రాండ్ అన్న, నేను పేరు చెప్పాను, నీయే చెప్తానా. ఇలాంటి షర్టు 1200 1500 అమ్ముతాను. మన దగ్గర రేట్ చెప్పేసాను, ఈసారి నీ రేట్ చెప్పన్నా,
చెప్తా అన్న, రేటుకి వచ్చేస్తానా, రేటు పెద్ద ఇష్యూ ఏం కాదు. నిజం చెప్తున్నా, పెద్ద పెద్ద బ్రాండ్లు ఇవే, వాళ్ళు ఫోటో షూట్ చేసుకొని మోడల్ షూట్ పెట్టుకొని వాళ్ళు 1200 1300కి అమ్మేస్తూ ఉంటారు. మేమైతే ఇదే షర్టు హోల్సేల్ ప్రైస్ చెప్పనా అన్న, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చెప్పనా అన్న?
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చెప్పన్నా.
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వచ్చేస్తే 400 ప్లస్ అన్న.
400కి ఇంతమంది షర్ట్ ఇస్తున్నా అన్న మీరు.
400కి ఇంత మంచి ట్రెండింగ్ షర్ట్, అది కూడా
అరే నాకే నమ్మబుద్ధి కావట్లేదు, మన కస్టమర్లు అయితే అసలుకే నమ్మరన్న.
చెప్తున్నాను కదన్నా. కాటన్ ఫ్లీస్ షర్ట్ ఒకసారి చూడన్నా, వెనకాల చూడ, స్టిచ్ చూడన్నా, దీన్ని ఒకసారి ఆర్టికల్ చూడన్నా ఎంత బాగుందో.
అరే అరే ఏమన్నా డీటెయిలింగ్ అన్న, బడియా డీటెయిలింగ్ అన్న.
400 ప్లస్ లో నేను మీకు ఇచ్చేస్తాను. ఇది పట్టుకెళ్ళానా ఏమీ కాపోయిన వారు 800 900కి ఈజీగా వాళ్ళు అమ్ముకోవచ్చు అనమాట.
అన్న నువ్వు రేట్ చెప్పేది నాకే నమ్మబుద్ధి కావట్లేదు, కస్టమర్లు అయితే ఇంకా అసలు నమ్మరన్న.
అదే చెప్తున్నాను కదన్నా, వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు అమ్ముతారన్నా. నేను చెప్తాను కదా, వీడియో నుంచి నేను షైనింగ్ చూపించగలను, కలర్ చూపించగలను.
అరే ఈ డిజైన్ ఏంటిది అన్న షర్ట్ ఇది?
డిజైన్ చూడన్న ఒకసారి, కింద ఎంబ్రాయిడరీ అన్న, కింద ఎంబ్రాయిడరీ చూడు, బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ, కింద కూడా ఎంబ్రాయిడరీ
అరే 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 ఏమన్నా డిజైన్ అన్న అంతా అన్న. చాలా మంది ఇదే సేమ్ డిజిటల్ అమ్ముతారు అన్న, డిజిటల్ ప్రింట్లు ఎట్లాంటి అమ్ముతారు అన్న. మనం ఎంబ్రాయిడరీలో తెచ్చినామంటే ఇంకా తక్కువ రేటుకే ఉంటాయి అన్న.
అదే చెప్తున్నాను కదన్నా, డిజిటల్ ప్రింట్ లో ఇదే షర్ట్లు 1200 1300కి ఇచ్చేస్తూ ఉంటారు. మేము ఎంబ్రాయిడరీలో మేము మీకు 400 500కి ఇస్తున్నాం అన్న. ఇంకేం కావాలి చెప్పండి మీరే. దీనికంటే తక్కువ రేట్లో మొత్తం మార్కెట్కే సవాల్ చేస్తున్నాను. ఎక్కడెక్కడో మీరు వెతకండి, ఢిల్లీ వెళ్ళండి, ముంబై వెళ్ళండి, కోల్కతా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళండి, మా రేట్లోని మా క్వాలిటీలోని మీకు ఎవ్వరు ఇవ్వలేరు అనమాట. ఇది నా సవాల్ అన్న, నిజమన్నా.
అన్న ఇప్పుడు నువ్వు ఢిల్లీ ముంబై అంటే గుర్తొచ్చింది అన్న, చాలా మంది ఢిల్లీ ముంబైకి పోయి కొనాలనుకుంటారు, ఎందుకన్నా మరి?
అన్న ఢిల్లీ ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా మా దగ్గర పట్టుకెళ్ళి రీసెల్లింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాతో కలిసి బిజినెస్ చేస్తారు, వాళ్ళు రీసెల్లర్స్ అన్నమాట. మా దగ్గర నుంచి పట్టుకెళ్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇన్స్టాగ్రామ్ లో పేజ్ చేసుకొని రీల్స్ అవన్నీ చేయించుకొని మిమ్మల్ని ఎరిపాపలు చేస్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, స్ట్రైట్ గా మీరు అజ్మేరా ఫ్యాషన్ కి మ్యానుఫ్యాక్చర్స్ తో కలిసి బిజినెస్ చేశారంటే 400 500 కలిగే షర్ట్స్ ఈజీగా మీరు 800 900 ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట.
అన్న మనం చాలా మంది 50 రూపాయలు 100 రూపాయలు 150 ఎట్లా అమ్ముతారన్న నాకు అర్థం కావట్లేదు. మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం 400 అంటాను కదా, వాళ్ళు ఇంత ఇలాంటి టీషర్ట్లు 400 500 ఎట్లా ఇస్తారన్న నాకు అర్థం కావట్లేదు.
అన్న నిజం చెప్తున్నాను అన్న, నువ్వు బాగా అడిగే 50 రూపాయలు 100 అన్న, 50 రూపాయలు 100 రూపాయలు టీ షర్ట్ అమ్మినోడు ఎప్పుడు 50 రూపాయలు టీ షర్ట్ ఎప్పుడు వాడు వేసుకోడు.
నిజమన్నా?
100 రూపాయలు అమ్మినోడు టీ షర్ట్ ప్యాంటు వాడు ఎప్పుడు 100 రూపాయలు జీన్స్ ఎప్పుడు వాడు వేసుకోడు.
నిజమే అన్న.
ఎందుకు వేసుకోడు?
బట్ట ఖరాబ్ ఉంటుంది కాబట్టి వేసుకోడు.
నిజమన్నా.
అందుకని నేను చెప్తూ ఉంటాను, ఎప్పుడు మీరు తక్కువ రేట్లు చూడొద్దు, మంచి క్వాలిటీ, కొద్దిగా 50-100 ఎక్కువైనా పర్లేదు, క్వాలిటీ మెయింటైన్ చేశారంటే మీ కస్టమర్ మిమ్మల్ని వదిలేసి ఇంకెక్కడికి వెళ్ళడనమాట. అది నేను చెప్పిన నా పాయింట్ ఆఫ్ వ్యూ అదనమాట.
అన్న, ఇండియాలో చాలా మంది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయి అన్న. సో మనతో ఎందుకు కలిసి బిజినెస్ చేయాలి చెప్పేసి అన్న.
ఎందుకు చేయాలంటే అన్న ఒకే మాట చెప్తాను, మాది ట్యాగ్ చూసారు కదండి Ajmera Fashion, ఇది అనేది మ్యానుఫ్యాక్చరింగ్ ట్యాగ్ అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మా దగ్గర నేను పట్టుకెళ్ళి మీరు మీ మార్జిన్ పెట్టుకొని ఎక్కువగా నమ్ముకోవచ్చు. మేము మా దగ్గర నేను చెప్పట్లేదు, మీరు హోల్సేలర్ దగ్గర నుంచి తీసుకున్న రీసెల్లర్ చూడన్న, ఒక రీసెల్లర్, ఒక డీలర్, ఒక హోల్సేలర్, ఒక మ్యానుఫ్యాక్చరర్, ఈ ముగ్గురిని దాటేసి మీరు మాతో కలిసారంటే మీకు ముగ్గురు మార్జిన్ మీకు ప్లస్ అవుతుంది అనమాట. అది సంగతి. హోల్సేలర్ దగ్గరికి వెళ్ళారంటే ఇది మీకు 600లో పడుతుంది, మా దగ్గరకు వచ్చారంటే 400 500లో పడుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మీకు. 400 పట్టుకెళ్ళి మీరు ఈజీగా 600లో అమ్మేయండి. 600 పట్టుకెళ్ళి హోల్సేల్ దగ్గర మీరు 800కి అమ్మాల్సి వస్తుంది. మా దగ్గర 400 పట్టుకెళ్ళి మీరు 600కి అమ్మేయండి, మీకే బెనిఫిట్ కదా, మీ కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. చూడన్న ఒకసారి డెనిమ్లోనన్నా ఈ ఆర్టికల్ వచ్చే డెనిమ్ లోని చూడండి ఒకసారి ఆర్టికల్ చూడు, స్టిచ్ చూడు, డీటెయిలింగ్ ఇవ్వు. డబల్ పాకెట్ లోని ఎంత బాగుందంటే ఆర్టికల్ సూపర్ అన్న. కలర్ కాంబినేషన్ కి వచ్చేస్తాన, కలర్ చార్ట్ అయితే ఇంక సూపర్ అనమాట. మీకు ఏ పీస్ అయితే నచ్చిందన్న ఈ రోజు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం చూపించేస్తారు, కలర్ కాంబినేషన్ చెప్తారు, ఎన్ని పీసులు వస్తాయి, సెట్ లో ఎన్ని పీసులు, మొత్తం అన్ని మీకు ఇంకా వివరాలు ఇచ్చేస్తారన్న.
అన్న చాలా మంది డౌట్ ఏందన్న, మనం ఓన్లీ కలెక్షన్ చూపిస్తున్నాం రేట్లు చెప్పమంటారు అన్న. దాన్ని ఎందుకు నువ్వు ఎగ్జాంపుల్ నువ్వు చెప్పేసి అన్న.
అన్న రేట్లు ఎందుకు చెప్పలేమంటే మా వీడియోస్ అనేది ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు, రీటైలర్స్ చూస్తారు, మ్యానుఫ్యాక్చర్స్ చూస్తారు, హోల్సేలర్స్ చూస్తారు, మీ కస్టమర్స్ కూడా చూస్తారు. అందుకే మీరు రేట్లు చెప్పామంటే వాళ్ళు మీకు వచ్చి క్వశ్చన్ వేస్తారనమాట. అజ్మీరా వాళ్ళు 400కి ఇస్తున్నారు, మీరు మాకు 800కి ఎందుకు అమ్ముతున్నారు? అర్థమైందన్న? మీకు మార్జిన్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము రేట్లు చెప్పలేము.
నిజమన్నా,
మీకు ఒకవేళ ఈ షర్ట్ నచ్చింది అన్న, ట్రెండీ ఆర్టికల్ అన్న, ఈ షర్ట్ ఎవరైనా వదులుతాడా అన్న?
నిజమన్నా. అరే అరే ఏమన్నా షర్టా అన్న, సమ్మర్ దీని కింద వైట్ జీన్స్ వేస్తే కిరాకు ఉంటుంది అన్న.
కౌంటర్లో ఇలా వేసిన వెంటనే కస్టమర్, నేను చెప్తున్నా, కౌంటర్లోని ఇలా వేసిన వెంటనే కస్టమర్ ఏమంటాడు తెలుసా అన్న? అన్న ప్యాక్ చేయన్నా ఇలాగనేసి అంటాడు అన్న.
బా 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 ఏమన్నా చెప్పినావు అన్న?
నిజం చెప్తున్నాను, మీకు ఫోల్డ్ చేసి మళ్ళీ పెట్టని అవసరం లేదు, నా గ్యారంటీ అది. మీరు ఈ షర్ట్ కౌంటర్లో పెట్టిన వెంటనే మీ కస్టమర్ అనేది పట్టుకుపోతాడు, నేను గ్యారంటీగా చెప్తున్నాను అనమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, హెవీలోని హెవీ షర్ట్ అన్న, షాకెట్ టైప్ లో షర్ట్ అనమాట, సూపర్గా ఉంది. ఒకసారి ఆర్టికల్ చూడు, ఇక్కడ చూడు, కలర్ గ్రేడింగ్ చూడు, మొత్తం చూడు, సూపర్ ఆర్టికల్.
నిజంగా అన్న మస్తు ఆర్టికల్ అన్నది అయితే.
ఫుల్ హ్యాండ్స్ లో కావాలంటే ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్, ఇలాంటి జిప్పర్ లో చూడన్న, జిప్పర్ లో కూడా
జిప్పర్ లో షర్ట్ ఏందన్న అసలు నువ్వు ఈ జాకెట్ అంటారన్న దీన్ని
చెప్తున్నాను కదన్నా, మా రీసెర్చ్ టీంతో కూర్చొని ఇవన్నీ నేను చేస్తూ ఉంటాను. నేను నెల ముందే ఏ కలెక్షన్స్ అయితే ఇండియాలో వచ్చాయో అవే నెల 2 నెలల ముందే నేను తీసుకొస్తూ ఉంటాను మీకోసం అని. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, జిప్పర్లోనే ఎంత బాగుందంటే
అన్న. జిప్పర్ లో షర్ట్ ఏందన్న నాకు అర్థం కావట్లేదు.
జిప్ కూడా. ఇంకొక మాట అన్న, జిప్ కూడా నేను లో క్వాలిటీ ప్రొవైడ్ చేయను అన్న. చూడన్న జిప్ హై క్వాలిటీలోనే ఒకసారి జిప్ చూపించాను, స్టెయిన్లెస్ స్టీల్లోనే ఎంత బాగుందంటే జిప్ సూపర్ ఆర్టికల్ చూడు. డబల్ పాకెట్లోని సూపర్ పాకెట్ కూడా చూడన్న, కాంట్రాస్ట్ ఒకటి వైట్ అయితే ఇంకోటి గ్రీన్.
అరే కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందన్న.
చెప్తున్నాను కదన్న, ఇవన్నీ ఆర్టికల్స్ అజ్మీరా ఫ్యాషన్ మీ దాకా తీసుకొస్తూ ఉంటుంది. మీరు ముంబై ఢిల్లీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ మొత్తం స్కామ్ అయ్యి ఫ్రాడ్ అయ్యి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేమైతే ఏం చేయలేం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు మ్యానుఫ్యాక్చర్స్తో కలిసి బిజినెస్ చేయాలంటే స్ట్రైట్గా స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను, ఈ రోజు కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గరికి వచ్చేసి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మా దగ్గర సింగిల్ పీస్ అనేది అవైలబుల్ లేదు. హోల్సేల్లో కావాలి, సెట్ టు సెట్ కావాలంటేనే మీది షాప్ ఉంది లేదా షాప్ చేయాలనుకుంటున్నారంటేనే మాతో కలిసి మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇంకొక ఐటమ్ అన్న,
అన్న ఈ వీడియోలో ఓన్లీ షర్ట్సే ఉన్నాయి అన్న.
షర్ట్స్ కాదన్నా, మన దగ్గర జీన్స్ ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి, కొరియన్ ప్యాంట్స్, మిగతా అవన్నీ ఏం కావాలన్నా అవన్నీ ఉన్నాయన్న. ఇంకొక ఆర్టికల్ చూడన్న ఒకసారి, ఆర్టికల్ చూడు అన్న.
అరే ఏమన్నా ప్రింటా అన్న ఇది?
ఈ షర్ట్ ఎవడేసుకున్నాడో చెప్పనా అన్న?
చెప్పేసా అన్న, వాళ్ళు వేసుకున్నారు.
నువ్వు గెస్ చేయన్న ఎవరు వేసుకున్నారు?
గోపిచంద్ అన్న వేసుకున్నట్టు నేను చూసిన అన్న,
బన్నీ అన్న, మన బన్నీ వేసుకున్నాడు అన్న.
Rock star
Rock star, icon star Bunny Allu Arjun గారు వేసుకున్నారు ఈ షర్ట్. మీరు చూసుంటారు. మీరు చూసారంటే ఏ ఫిలింలో వేసుకున్నారు, ఏ సినిమాలో వేసుకున్నారు, నాకు ఎందుకు కమెంట్ సెక్షన్లోని కమెంట్ చేయండి. చూడండి ఒకసారి షర్ట్ చూడండి, కాటన్ లోని ఎంత బాగుందంటే డిజైన్ అయితే సూపర్ అనమాట. బటన్స్ కూడా ఇంపోర్టెడ్ లోని బటన్స్ ఇచ్చారు చూడండి. పాకెట్ కూడా చూడండి ఎంత బాగుందంటే సూపర్ ఆర్టికల్ అన్న. మా దగ్గరకు వచ్చే షర్ట్స్ లో 150 రూపాయల నుంచి 600 వరకు రేంజ్ అన్న. ఈ రేంజ్ లోని మీరు ఏవైనా పట్టుకెళ్ళొచ్చు అనమాట.
అంటే అన్న ఇప్పుడు ఇంత మంచి షర్ట్ అన్ని 600 లోపే.
600 లోపు షర్ట్స్ అనమాట ఇవన్నీ.
అరే ఇంకేం కావాలన్న, 600 రూపాయలు ఇంత మంచి షర్ట్ అంటే ఇప్పుడే అయితే ఆర్డర్ చేసుకుంటాను నేనైతే.
అదే చెప్తున్నాను కదా, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోని 600 షర్ట్ ఏవి కాకపోయినా మీకు 1200 1300 వరకు ఈజీగా నమ్ముకోవచ్చు. 1000 రూపాయలకి అమ్మినా సరే మీకే నష్టమే లేదనమాట. నేను ఒక మాట చెప్తాను, ఎందుకంటే అంటే ఈ రోజుల్లోని కస్టమర్స్ అనేది బాగా షార్ప్ మైండెడ్ అయిపోయారు, బాగా స్మార్ట్ అయిపోయారు. ప్రతి ఒక్కరు రీల్స్ లోని పేజెస్ లోని చూస్తూ ఉంటారు. ఎవరైతే చవక రేట్లో ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అందుకే చెప్తున్నాను, కొంత మార్జిన్ పెట్టుకోండి మీరు. 600 షర్ట్ అన్న 800 850కి అమ్మినా వాళ్ళకే నష్టమే లేదనమాట. 600 షర్టు వాళ్ళు 1300 1400కి అమ్మితే వాళ్ళకే నష్టం కదన్న. కస్టమర్ ఒకసారి వస్తారు, రెండోసారి రాడనమాట. అందుకే చెప్తూ ఉంటాను, కొంత మార్జిన్ పెట్టుకొని మీరు ఈ రోజు మీరు సేల్ చేశారంటే మీ షాప్ అనేది రన్నింగ్ లోకి వస్తుంది. మీ కస్టమర్ మీ షాప్ను వదిలేసి ఇంకో దగ్గరికి వెళ్ళాడు అనమాట.
అన్న ఈసారి షర్ట్ కలెక్షన్ కూడా నెంబర్ 1 కలెక్షన్ చూపించా అన్న. జీన్స్ కలెక్షన్ కూడా ఇట్లా అని చెప్పి పిచ్చకి పోవాలి కలెక్షన్ చూస్తే.
అన్న షర్ట్లు అయితే మొత్తం మార్కెట్లో ఎక్కడ దొరకలేని కలెక్షన్స్ అని నేను చేయించాను. జీన్స్ లో కూడా అన్న, జీన్స్ లో కూడా చూడన్న ఎంత బాగున్నాయి అంటే సూపర్ అన్న. బ్యాగీలోని స్ట్రైట్ ఫిట్ లోని ఒకసారి నాట్ చూడన్న ఎంత బాగుందంటే.
అరే అన్న ఏమన్నా కలెక్షన్ అనేది అయితే,
అన్న చెప్పాను కదన్నా, మొత్తం ఇంపోర్టెడ్ కలెక్షన్ అన్న, అసెసరీస్ కూడా ఇంపోర్టెడ్. ఒకసారి దీని వాష్ చూడు, దీని స్టైల్ చూడన్న ఒకసారి.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అన్నా, నువ్వు ఫ్యాబ్రిక్ అసలు ముట్టుకోవాల్సిన అవసరం లేదు, చూస్తే అర్థమవుతుంది అన్న క్వాలిటీ అయితే.
చెప్తున్నాను కదన్నా, సైజు ఇంకా సూపర్ ఆర్టికల్ అన్నమాట. ఇలాంటి ఆర్టికల్స్ వెనకాల కూడా పాకెట్ ఎంబ్రాయిడరీ అనమాట. ఎంత బాగుందంటే నా పెద్ద పెద్ద బ్రాండ్లో ఇదే జీన్స్ అన్న వాళ్ళు 2000 2500కు అమ్ముతున్నారు అన్న.
అరే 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 ఏమన్నా కలెక్షన్ అనేది అయితే.
అన్న నేను కూడా కొన్నాను అన్న, 3000 పెట్టి జీన్స్ కొన్నాను అన్న. దీని రేట్ చెప్తే అన్న నువ్వు షాక్ అవుతాయి అన్న. నిజం చెప్తున్నా, ఇలాంటి ప్రీమియం కలెక్షన్ మా దగ్గరకు వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వచ్చేస్తే మా దగ్గర ఇలాంటి ప్రీమియం కలెక్షన్ 600 700 800కి దొరుకుతాయి అన్నమాట.
అన్న నిజం చెప్పన్న, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ చెప్పన్నా నువ్వు అయితే. అన్న నువ్వు 700 800 తీసుకోపోయి మనం 2000 కూడా అమ్ముకోవచ్చు అంటావు
స్టార్ట్ రేట్ చెప్తున్నాను, అదే అంటున్నాను స్టార్టింగ్ రేట్ చెప్తున్నాను. మన దగ్గరకు వచ్చేసి 200 250 నుంచి స్టార్టింగ్ రేటు. ప్రీమియం చాయ్ ప్రీమియం ఒకవేళ మీకు కావాలంటే 600 700 పెట్టారంటే ప్రీమియం కలెక్షన్స్ అనేవి మీకు దొరుకుతాయి అనమాట. ఇంకో కలెక్షన్ చూపిస్తాను, అదే కలర్ వేరే కలర్ లోనన్నా చూడన్నా, ప్యాటర్న్ చూడ అన్న.
అన్న. ఈ డెనిమ్ కలర్ లో సేమ్ ప్యాటర్న్ అన్న. అబ్బా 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 అబ్బా,
దీని మీద బ్లాక్ టీ షర్ట్ వేసావంటే అన్న ఇంకా సూపర్ అనమాట. చూడు దీనిలో కూడా నోట్ ఇచ్చాడన్న, ఇంకా సూపర్ ఆర్టికల్ అనమాట.
అందరు అమ్మాయిలు అందరూ తిరిగి తిరిగి చూస్తారు అన్న కలెక్షన్ అయితే.
ఇంకో కలెక్షన్ చూపిస్తాను అన్న. వీడియో నేను పెద్ద చేయలేను కాబట్టి కలెక్షన్స్ మనం చూపించేద్దాం, గబగబా చూపిస్తాను చూడన్న. బ్లూ కలర్ లోనే ఎంత బాగుందండి. ఏ కలర్ షేడ్ మీకు కావాలన్నా, పెన్సిల్ కట్ కావాలి, యాంకిల్ కట్ కావాలి, లేదన్నా మాకు బ్యాగీ కావాలి, స్ట్రైట్ ఫిట్ కావాలి, ఏం కావాలన్నా సరే అన్న ఒకసారి ఫిట్టింగ్ చూపించన్నా, ఫిట్టింగ్ చూపించు.
వావ్ అన్న వావ్
పెన్సిల్ కట్ లో చూడన్న ఎంత బాగుందంటే. ఇలాంటి ఆర్టికల్స్ అన్న మా దగ్గర ఎప్పుడు ఉంటాయి మీకు. అయితే
అన్న, నిజం చెప్తున్నానన్న, క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది, ముట్టుకోవాల్సిన అవసరమే లేదన్న.
అదే చెప్తున్నాను కదా. ఇంకొక మాట అన్న, మళ్ళీ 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 చెప్తున్నాను, మీరు వీడియోలోని కలర్ చూడొచ్చు, షైనింగ్ చూడొచ్చు. మీ స్ట్రైట్ గానే ఇక్కడికి వచ్చారంటే ఈజీగా మీరు బట్ట ముట్టుకొని ఈజీగా చూడొచ్చు అన్న. ఒకసారి ఇక్కడ డిజైన్ చూడన్నా, బెల్ట్ కాదన్నా, పఫ్ ప్రింట్ అన్నా ఇది.
అరే బెల్ట్ అన్న, అరే అన్న జీన్స్ మీద ఇలాంటి ప్రింట్ ఏందన్న అసలు?
చెప్తున్నాను కదన్నా, ఇవన్నీ ఆర్టికల్స్ అన్న ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అన్న, మార్కెట్ లో లేని కలెక్షన్స్ అన్ని మేము ముందు పట్టుకొస్తాం. దాని తర్వాత మమ్మల్ని కాపీ చేసి వేరే వాళ్ళు పట్టుకొస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ఈ కలెక్షన్ చూడన్న, ఈ షేడ్ చూడన్న, డస్టీ చార్ట్ లోని ఎంత బాగుందంటే చూడన్న. ఒకసారి ఆర్టికల్ చూడండి, డస్టీ చార్ట్ లోని ఎంత బాగుంది, సూపర్ మొత్తం స్ట్రెచబుల్ అన్న, ఇంపోర్టెడ్ కలెక్షన్ లో ఐటమ్ అన్నమాట.
ఇది ఇంపార్టెంట్ ప్యాంట్ అని ఇదంతా
ఇవన్నీ మామ్ ఫిట్, బ్యాగీ, కొరియన్ ఏం కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ లో Ajmera Fashion లో ఎప్పుడు మీకు ఇంకా లభిస్తాయన్నమాట అన్న. ఇంకొక ఆర్టికల్ నేను చూపిస్తాను. ఇవన్నీ అన్న కొద్దిగా లో రేంజ్ లో జీన్స్ అన్నమాట. చూడొచ్చు మీకు 250, 300, 500 లోపు లోపు కలెక్షన్స్ అన్నమాట. చూడండి ఒకసారి, నేను బేబే చూపించేస్తాను. ఇందులో కలర్ గ్యారంటీ అన్న, నేను చెప్తున్నాను కదా, కలర్ అనేది పోదన్నమాట. కలర్ అనేది మా ఆర్టికల్స్ లోని Ajmera Fashion అనేది మారు పేరు క్వాలిటీకి అనమాట. క్వాలిటీలోని మేము కాంప్రమైజే చేయమన్నమాట.
అన్ని ఇవన్నీ చూపించిన అన్ని ఇవన్నీ మినిమం ఆర్డర్ ఎంత పెట్టుకోవాలన్న మనం అయితే
మినిమం ఆర్డర్ వచ్చేసానా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెట్టారంటే ఈజీగా వాళ్ళు పట్టుకెళ్ళి ఈజీగా వాళ్ళ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటే 2 లక్షలు 3 లక్షలు పట్టుకొచ్చారంటే వాళ్ళకి జీన్స్, షర్ట్స్, టీ షర్ట్స్ మొత్తం అన్ని ఇంకా ఒక ప్యాకేజ్ చేసి మేము వాళ్ళకి చూపిస్తాం.
అన్న? ఓన్లీ 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఓన్లీ మెన్స్ వేరేనా అన్న?
మెన్స్ వేరే పట్టుకెళ్ళొచ్చు, లేకపోతే సారీస్ కావాలి, కుర్తీస్ కావాలి, కిడ్స్ వేర్ కావాలి, ఏం కావాలన్నా 50,000 1,00,000 రూపాయల్లోని మేము మీకు ప్యాకేజ్ మొత్తం ప్రొవైడ్ చేసేస్తాం అనమాట. చూడండి ఇదవుతాయి కొరియన్ ప్యాంట్ లో చూడండి ఎంత బాగుందంటే ఇంక super article. Korean pant full stretchable, చాలా బాగుంటాయి. ఇవి అవుతాయి చూడన్న కార్గో ప్యాంట్ లో ఎంత బాగుందో చూడు
అన్ని ఇవన్నీ ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ఎన్ని రోజుల్లో పార్సల్ వస్తాయి అన్న?
అన్న. చెప్తున్నాను కదా, ఎవరైతే రావాలనుకుంటున్నారో ప్లీజ్ మా దగ్గర రండి. లేదు రాలేరు అనుకుంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా పార్సల్ అనేది 7 days to 10 days లోపల మీ దాకా వచ్చేస్తూ ఉంటుంది. మీ పార్సల్ మీ దాకా వచ్చినంత వరకు బాధ్యత అనేది మాదనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకెందుకైతే ఆలస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్తో ఇంకా మా దగ్గర జీన్స్ ఉన్నాయి, ఇంకా ప్యాంట్స్ ఉన్నాయి, మొత్తం ఒక వీడియోలో చూపించలేను కాబట్టి ఇంకొక మంచి కలెక్షన్తో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.